Hey guys, welcome to Hani vlogs. ఈరోజు అయితే మేము కోర్టులో గంగమ్మకు వచ్చాము. ఇంతకుముందు మా పిల్లలు ఒక షార్ట్ వీడియో తీశారు, అందులో ఫుల్ వీడియో చూపిస్తాము ఇంకొకసారి అని చెప్పాము. అందరూ అడిగినారనమాట, గుడిని ఫుల్గా చూపించండి ఒకసారి అనేసి, అందుకే ఈ వీడియో తీస్తున్నాము. చూడండి, మేమైతే వెళ్ళాము. ఫస్ట్ స్టార్టింగు ఇక్కడ కొబ్బరికాయ ఇవన్నీ ఒక షాప్ ఉంది, దేవునికి కావాల్సినవన్నీ వాళ్ళే ఇస్తారనమాట. ఒక 60 రూపీస్ ఛార్జ్ చేస్తారు. మనకి ఏం కావాలో అన్నీ తీసుకోవచ్చు. ఇక్కడ ఒక డాగ్ ఉంది, పాపం మేము షాప్ దగ్గర అన్నీ కొంటా ఉంటే చూస్తూ ఉంది, అందుకే ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని దానికి తినిపించేసాను అనమాట. పాపం ఆకలితో ఉన్నట్టుంది, నోరు తెరిచి అడగలేవు కదా, మనమే అర్థం చేసుకొని ఒక 10 రూపీస్ బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని ఇచ్చాను. ఇంకా వెళ్తున్నాం లోపలికి. చూడండి, ఫుల్ లైటింగు చాలా బాగుంటుంది. కోర్టులో గంగమ్మ గుడి మదనపల్లిలో ఫేమస్ అన్నమాట. మంచి మహిమగల gangamma thalli. ఏం పని చేసినా, ఏ షాప్ పెట్టినా, ఎక్కడ పోయినా, అసలు పిల్లలు ఎగ్జామ్ రాసినా చివరికి పెన్ను, హాల్ టికెట్ అన్నీ ఇక్కడ తెచ్చి పూజ చేయించుకుంటారు. షాప్ వాళ్ళు అయితే కీసు అట్లా తెచ్చి అమ్మవారి పాదాల దగ్గర పెట్టి పూజ చేపిస్తారు. పెళ్ళిళ్ళకు అంతే, వెడ్డింగ్ కార్డ్స్ తీసుకొచ్చి ఫస్ట్ అమ్మవారికి ఇచ్చి అమ్మవారి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని వెళ్తారనమాట. ఇట్లా చాలా మహిమగల అమ్మవారు. మదనపల్లిలో అతి పెద్ద గుడి కోర్టులో గంగమ్మ అంటే ఎవరికైనా తెలుస్తుంది.
స్టిక్ ఉంది కదా, స్టిక్ ఆర్డర్ చేసింది కదా అక్క, చిన్నది ఏంటది?
ఇది కోర్టులో అని ఎందుకన్నామంటే ఈ గుడికి ఆనుకొని కోర్టు ఉంది,
ఏంటికే నాకు సిగ్గు ఎక్కువ.
అదైతే ఇట్లా కదలదు వీడియో, చక్కగా కూర్చుంటుంది.
ఇదంతా కోర్టే, కోర్టుకి ఆనుకొనే ఉందన్నమాట.
ఉంది అది చూపిస్తా పదాము, దాన్ని ఒకసారి టెస్ట్ చేద్దాం.
మేమైతే లోపలికి ఇట్లా ఎంటర్ అయ్యాము. చూడండి, ఇక్కడ దీపారాధన మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇలానే ఉంటుంది. చాలా బాగుంటుంది. అసలు ఇక్కడికి వస్తే ఆ వైబే వేరనమాట. బాడీలో ఒక తెలియని ఫీలింగ్, వైబ్రేషన్స్ చాలా బాగుంటాయి. ఇప్పుడు మేము ఫస్ట్ ప్రదక్షిణాలు చేస్తున్నాము. నేను మా గ్యాంగ్ అంతా తిరుగుతూ ఉన్నాం అన్నమాట. వీక్లో 2 టైమ్స్ అయితే నేను పక్కా వెళ్తాను గుడికి. ఈ ప్రదక్షిణాలు అన్నీ చేస్తున్నాము. వీళ్ళు ఆల్రెడీ చేసి ఇక్కడ నిలబడినారనమాట.
ఈ పండుగాడు ఉన్నాడే, నన్ను మాత్రం వదలనే వదలను, ఎక్కడికి పోయినా వచ్చేస్తాడు నాతో పాటు. నేను మా మమ్మీని వదలను, మా మమ్మీ ఎక్కడ పోతే నేను అక్కడే ఉంటా.
చూడండి అమ్మవారు ఎంత బాగుందో. ఇక్కడ నాగరాలు ఉన్నాయన్నమాట. నాగరాలు అంటే నాగప్రతిష్ఠ చేసింటారు కదా అవి. ఇక్కడ చెట్లు పేర్లు కూడా ఉన్నాయి. ఈ చెట్టు చుట్టూ తిరిగితే చాలా మంచిది. జమ్మి చెట్టు, ఏమేమో చెట్లు ఉన్నాయి ఇక్కడ.
ఆకులన్నీ పీకేస్తున్న బిల్వపత్రం చెట్టు ఇది. ఆకులన్నీ పీకేస్తున్నారని అక్కడ చుట్టూ ఇట్లా కంచెలాగా వేశారు. చాలా అంటే చాలా బాగుంది కదా. చూడండి చెట్టు ఇంత ఫుల్ అమ్మవారి విగ్రహం పైన ఉంటుంది కదా టాప్, దాని పైన ఉంది చెట్టు అది. ఇక్కడ చూడండి అన్ని అమ్మవార్ల ఫొటోస్ వేసింటారు. అన్ని అమ్మవార్లు ఎంతమంది ఉంటారో అమ్మవార్ల పిక్స్ మొత్తం. చాలా అంటే చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. నేను కొబ్బరికాయ కొడతా అంటే నా కొడుకు వచ్చినాడు అనమాట, నేను కొడతా నేను కొడతా అనేసి. పాపం వాడికి రావడం లేదు. ఇంక లాస్ట్కి ఇంకా మళ్ళీ నేనే కొట్టేశాను. కొబ్బరికాయ కుళ్ళిపోయింది ఎందుకో మరి, కొంచెం నా ఫేస్ అప్పుడే చూడండి డల్ అయిపోయింది. కుళ్ళిపోయేసరికి మళ్ళీ అడిగినాను అనమాట లోపల, ఏం కాదు అట్లాంటివంతా ఏం పట్టించుకోవద్దన్నమ్మా, ఈ కాలంలో ఎవరు పట్టించుకుంటారు అది ఇది అన్నారు. మళ్ళీ ఇక్కడ అర్చన చేపిస్తున్నాం అన్నమాట, ఫ్యామిలీ మెంబర్స్ ఇది అంతా పేర్లు చెప్పి. చూడండి అమ్మవారిని, అసలు ఇంకా మాటలు ఉండవు అక్కడ. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది.
నాకైతే అక్కడ కూర్చుంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఫ్రైడే అయితే అమ్మవారిని చాలా స్పెషల్గా రెడీ చేస్తారు. అంటే లైటింగ్స్ అంతా ఎక్కువ పెట్టేసి బాగా చేస్తారు, పవర్ఫుల్ అమ్మవారు కాబట్టి. ఇంకా మా మమ్మీకి నాకి నా తమ్ముడికి నీళ్ళు చల్లేసిన తర్వాత ఇంకా బయట పూజారి వచ్చేసి మాకు పూలు ఇచ్చారనమాట. అమ్మవారి కాళ్ళ దగ్గర అమ్మవారికి వేసింటారు కదా, ఆ పూలు ఇచ్చారు.
ఇప్పుడు అమ్మవారికి హారతి ఇస్తారు. ఆ సౌండ్, ఆ వైబ్రేషన్ వినండి, గూస్ బంప్స్ వస్తాయి అట్లే.
అమ్మవారిని అయితే వెండితో అలంకరించారు, చాలా బాగున్నారు కదా అమ్మవారు. ఇంకా అట్లే మేము ముక్కొని ఇంకా బొట్టు పెట్టుకోవడానికి వెళ్ళిపోయినాము. మా అమ్మ అందరికీ బొట్టు పెడుతుంది. పండుగోడు ఫస్ట్ వాడే ఉండాలా, వానికి పెట్టేసి ఇంకా నా తమ్ముడికి పెడుతుంది నెక్స్ట్. పండుగ ఒక పువ్వు ఎత్తుకొని వెళ్ళిపోయినాడు. ఇంకా మా మమ్మీ అయితే నా తమ్ముడికి కూడా బొట్టు పెట్టేస్తుంది.
మేము రోజు పెట్టుకొని పోతాం అమ్మవారి కుంకుమ స్కూల్కి. ఇంక ఫైనలీ నేను వచ్చేసిన. ఇంక నాకైతే మా మమ్మీ బొట్టు పెట్టేసింది. ఇంకా అలా ముందరికి వచ్చి అమ్మవారి దగ్గర, అమ్మవారి ఎదురుగా సైడ్లో ప్లేస్ ఉంటే ఇంకా మేము అందరం అక్కడ కాసేపు కూర్చుందామని కూర్చున్నాము.
ఇప్పుడు ఈ పండుతో కొద్దిసేపు ఆడుకున్నాం అనమాట. ఆడుకోవడం అంటే వాడికి చెప్తున్నాము జై శ్రీరామ్ జై శ్రీరామ్ అను అని చెప్పేసి. వాడు అన్నాడు, అంటే ఇంకా నోరు సరిగ్గా తిరగదు.
4 డేస్ కాదు పండు, 10 రోజులు అని చెప్పు పండు, 10 రోజులు. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. ఏ మూసుకో.
కళ్ళు మూసుకోకూడదు, ముక్కు కళ్ళు మూసుకోవాలా? కళ్ళు మూసుకో ముక్కు, కళ్ళు మూసుకో ముక్కు. ఏం ముక్కున్నావు?
కళ్ళు.
బుక్కులా? బాగా చదువుకోవాలనా? చదువుకుంటావా? ఏం ముక్కినావు? బుక్ బాగా ముక్కుంటాయా?
పండు 10 రోజులు చూడు.
పండు పండు జై శ్రీరామను. జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పుడు చెప్పు, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై. వీటిని ఆడిపించిన తర్వాత ఇక్కడ అమ్మవారి శారీస్ పెట్టినారనమాట. వాళ్ళు దాని అమ్మవారి కట్టిన శారీస్ అక్కడ పెడతారు. మనం ఎవరన్నా పోయి కొనుక్కోవచ్చు. అమ్మవారు కట్టినట్టు కాబట్టి చాలామంది ఇష్టంగా తీసుకుంటారు. అది ప్రైస్ వచ్చేసి వాళ్ళే దాని మీద రాసేసి ఉంటారు. మనం సెలెక్షన్ చేసుకోవచ్చు అనమాట. ఏ శారీ చూసి అయినా తీసుకోవచ్చు. చూడండి, ఆ శారీ మీద నేనేం కొనలేదు ఇప్పుడు, కానీ మీకు చూపిద్దామని చూస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను పట్టుకున్నా కదా శారీ, అది చూస్తూ ఉన్నాను. చూడండి, అక్కడ ఇంకొకటి సేమ్ శారీ ఉంది కదా, ఇంకొక అమ్మాయి పట్టుకుంది. దాని కాస్ట్ వచ్చి వెతుకుతూ ఉన్నాను ఎక్కడుందా అనేసి. మళ్ళీ అక్కడ చూస్తాను, ఇంకా ఏమన్నా బాగుంటే చూద్దాము అన్నట్టు చూశాను. ప్రైస్ ట్యాగ్ దొరికింది, అది చూపిస్తా ఉన్నాను. అంటే ఒక 500 1000 రూపీస్ లోపు ఉంటాయన్నమాట.
చూడండి, అది చాలా బాగుంది కదా శారీ. అయితే అన్నీ తక్కువ ప్రైజే పెట్టింటారు, ఎందుకంటే అందరూ తీసుకోవాలి, అమ్మవారి శారీ ప్రతి ఒక్కరూ కట్టుకోవాలి అన్నట్టు పెట్టినారనమాట. ఇంకా అక్కడ శారీ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ వచ్చామన్నమాట. దీపము అన్నీ కొంతసేపు ఉంటే బాగుంటుంది అక్కడ, కానీ క్లోజ్ చేసేసారు, 8కే క్లోజు. సరేలే అనేసి మేము వెళ్ళిపోతున్నాం ఇంటికి. ఇక్కడ అమ్మవారికి వెండి మకర తోరణము చేపిస్తున్నారనమాట. ఎవరన్నా ఏమన్నా డబ్బులు అట్లా కానుకలు ఇవ్వాల్సి అని ఒక బోర్డు పెట్టారు. ఇది కోర్టులో gangamma jatara. ఇక్కడ ఇయర్ మారింది కానీ డేట్ మాత్రం అదే ఉంటుంది. అయిపోయింది. ఇంకా పండు వస్తూ ఉన్నాడు. ఇంకా మేము బయలుదేరుతున్నాం ఇంటికి. ఇంకా చెప్పులు వేసేసుకొని ఇంకా అమ్మవారికి బాయ్ బాయ్ చెప్పేస్తున్నాం. అసలు పోవాలనిపించదు అక్కడ గుడిలో ఉంటే, అంత బాగుంటుంది. ఇక్కడ అక్కడక్కడ బోర్డు వేశారనమాట. ఇక్కడ అరుణాచలం యాత్ర, ఎవరైనా అరుణాచలం వెళ్ళే వాళ్ళు ఉంటే 800 ఒక్కొక్కరికి అనమాట బస్ టికెట్టు. వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే పౌర్ణమికి తీసుకెళ్తారు, అందుకు ఆ బోర్డు వేశారు అక్కడ. ఇదంతా చూడండి, యువతల 1 టౌన్ పోలీస్ స్టేషన్ ఉంటుంది, యువతల కోర్టు ఉంటుంది, మధ్యలో గుడి ఉంటుంది, అమ్మవారి గుడి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ కూర్చొని కొద్దిసేపు కూర్చోవచ్చు ఇక్కడ. ఇదే అండి టెంపుల్. ఎలా ఉందో మీరు కామెంట్ చేసేయండి. Bye bye.